ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని తెలియపరచాలనుకుంటున్నారంటే, నీ బంధంలో రాబోతున్నటువంటి ఒక గొప్ప మార్పును నువ్వు ఖచ్చితంగా చూడాలి. ఈ ఒక్క విషయంలో నువ్వు అసలు నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పిన ఈ సందేశాన్ని శ్రద్ధగా విను అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఒక సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకొచ్చారండి. బాబాగారు చెప్తున్నటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకొంతమందికి షేర్ చేయడానికి మీరు ప్రయత్నం అయితే చేయండి. చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకున్నా కూడా ఎలాంటి ప్రయోజనం పొందక, సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం దొరకక ఎంతో మదన పడుతూ ఉంటారనమాట. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. ఉన్నది ఉన్నట్లుగా మన సమస్యకు పరిష్కారం అనేది తీర్చబడుతుందండి. నమ్మకమైన గురువుగారు అనమాట. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వాళ్ళందరికీ కూడా అంతా మంచి జరిగిందండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9989794560. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ఉద్యోగం రాకపోవడం కానీ, ఇంకా పెళ్ళి కాకపోవడం కానీ, విదేశీ ప్రయాణం కానీ, ధనం అనేది ఎంత సంపాదించుకున్నా కూడా నిలవలేకపోతుంది కదా, భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, ఇంకా సంతాన సమస్యలు కానీ, ఇలా ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది కదా. మీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం దొరకాలంటే కనుక ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి గురూజీ సీతారామరాజు గారికి కాల్ చేసి మీ సమస్యకు పరిష్కారం అనేది పూజల రూపంలో కానీ పరిహారాల రూపంలో కానీ చెప్తారండి. చాలా నమ్మకమైన గురువు గారు. ఒకసారి మీరు ప్రయత్నం చేసి అయితే చూడండి. మీకు అంతా మంచి జరగాలని బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? తల్లి, నీ బంధంలో ఒక గొప్ప మార్పు కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. నిజమే, ఇన్ని సంవత్సరాలుగా నువ్వు పడిన బాధ కేవలం నీకు నాకు మాత్రమే తెలుసు. ఎప్పుడూ కూడా ఎంతో వేదనాభరితమైన జీవితాన్ని నువ్వు అనుభవించుకుంటూ వచ్చావు. కేవలం నీ భర్త, నీ భార్య కోసమే నువ్వు బ్రతుకుతూ ఉన్నావు. కానీ వాళ్ళే నిన్ను అర్థం చేసుకోలేకపోవడంతో ఇక నీ జీవితంపై నీకు విరక్తి కలిగింది. కేవలం నువ్వు వారి కోసమే బ్రతుకుతున్నప్పటికీ కూడా వాళ్ళు నీ నుంచి ఎలాంటి సంతోషాన్ని ఆశించడం లేదు. కేవలం ఎప్పుడు కూడా నిన్ను బాధ పెట్టే ప్రయత్నంలోనే ఉన్నారు. ఎంతమంది ఉన్నా కూడా నువ్వు నీ జీవితాన్ని ఒంటరిగా గడుపుతున్నావు. అన్నీ ఉన్నా కూడా నీ జీవితాన్ని సంతోషంగా అనుభవించలేకపోతున్నావు. ఎందుకంటే నువ్వు కేవలం నీ బంధంలో మార్పును తేవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావు. ఎప్పుడూ కూడా పూజలు చేస్తూ నా ముందు ఇలా వేడుకుంటూ ఉంటావు కదా, సాయి, నాకంటూ ఒక జీవితాన్ని, సంతోషమైన జీవితాన్ని ఎప్పుడిస్తావు? నేను కేవలం నా కుటుంబం కోసమే బ్రతుకుతున్నాను. కానీ నా కుటుంబమే నన్ను అర్థం చేసుకోలేనప్పుడు నేను ఇంకా బ్రతికి ఉండడం ఏం లాభం? అసలు నేను కేవలం ఒక పని మనిషిలాగా నా పిల్లలకు ఆయలాగానే బ్రతుకుతున్నాను. ఎప్పుడు కూడా నేను ఇంట్లో కేవలం ఒక పని చేసే ఒక మనిషిలాగానే కనిపిస్తున్నాను తప్ప నాకంటూ ఒక జీవితమైన సంతోషమైన జీవితాన్ని నేను పొందలేకపోతున్నాను. నా చుట్టూ ఎంతమంది బంధుత్వం ఉన్నా కూడా నాకు ఎప్పుడూ కూడా ఈ ఒంటరి పోరాటం చేయక తప్పడం లేదు. నాకంటూ మంచి రోజులు వస్తాయా? నేను సంతోషంగా ఉండగలనా అని నువ్వు ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉంటావు కదమ్మా. ఇన్ని రోజులు నువ్వు సమయాన్ని ఎంతో వృధాగా గడిపావు. అంటే సంతోషమైన సమయం లేక ఎప్పుడు కూడా బాధతోనే నువ్వు గడుపుకుంటూ వచ్చావు కదా. ఇప్పటి నుంచి నీకు అన్నీ కూడా మంచి రోజులే. ఈ రోజు నుండి నీకు నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. నువ్వు ఏది పోగొట్టుకున్నా సరే తిరిగి తప్పకుండా పొందగలవు. కానీ నీ సమయాన్ని పోగొట్టుకుంటే మాత్రం తిరిగి పొందడం అనేది అసాధ్యమే అవుతుంది కదా. ఒక్కసారి నువ్వే ఆలోచించు. నీ వెనుకటి రోజుల్లో అంటే నీ పుట్టింటిలో నువ్వు ఎలా సంతోషంగా గడిపేదానివి, ఇప్పుడు ఎందుకు ఇలాంటి జీవితాన్ని నువ్వు అనుభవిస్తున్నావు అంటే జరిగిపోయినటువంటి రోజుల్లో అమ్మో నేను ఇలా చేసి ఉంటే ఈరోజు చాలా బాగుండేది కదా, ఇప్పుడు అనుకున్నంత మాత్రాన నువ్వు మరలా వెనకటి రోజులకైతే వెళ్ళిపోగలవా? వెళ్ళిపోలేవు కదా. అలా అనుకున్నంత మాత్రాన అప్పుడు నువ్వు చేయవలసినటువంటి పనిని ఇప్పుడు చెయ్యలేవు కదా. ప్రతి క్షణం చాలా విలువైనదని తెలుసుకో. నువ్వు చదువుకున్న చదువు ఏమాత్రం నీకు ఇప్పుడు ఉపయోగపడుతుంది? కేవలం నువ్వు ఎప్పుడూ కూడా ఇదే జీవితాన్ని అనుభవిస్తూ ఉంటే ఎలా చెప్పు? నువ్వు ఒకప్పుడు ఎంత మంచిగా చదువుకునేదానివి, ఇప్పుడు ఎందుకు ఇలాంటి జీవితాన్ని గడపవలసి వస్తుంది? నీ చదువే నీకు రక్షణగా అవుతుంది. నువ్వు కష్టపడి చదివితే కనుక నీకు మంచి ఉద్యోగము చేసే రాత కూడా ఉంది. ప్రతి క్షణం చాలా విలువైనదని తెలుసుకో, అపురూపమైనది. ఆ సమయాన్ని నువ్వు ఎలా అయితే ఉపయోగించుకున్నావనే దాన్ని బట్టి నీ యొక్క భవిష్యత్ అనేది ఉంటుంది. జీవితంలో ఒక్కొక్క క్షణం కూడా వృధా అయినా నువ్వు మాత్రం తిరిగి పొందలేవని జాగ్రత్తగా తెలుసుకొని నడుచుకో. నువ్వు కోల్పోయినటువంటి ఆ ఒక్క క్షణంలోనే ఎన్నో అద్భుతాలు జరిగే అవకాశం ఉంటాయేమోనని నీకు నీ జీవితం వచ్చేటువంటి మంచి మంచి అవకాశాలను వృధాగా కాలక్షేపాలతో అనవసరంగా వ్యర్థం చేసుకోవద్దు. ఈరోజు వృధా చేసినటువంటి సమయం విలువ నీకు భవిష్యత్తులో బాగా అర్థమవుతుంది.
ఆ రోజు నేను సమయాన్ని సద్వినియోగపరుచుకొని ఉంటే ఈరోజు నాకు ఇంత మెరుగైనటువంటి పరిస్థితి వచ్చేది కదా. కానీ నేను చాలా దుర్వినియోగం చేసుకున్నా. నేను అనుభవించిన రోజులన్నీ అని నువ్వే బాధపడతావు. నేను ఇంకా మంచి ఉన్నత స్థితిలో ఉండేవాడినేమో కదా అని, నా జీవితంలో నేను సాధించాలనుకున్నది సాధించేవాడిని కదా అని నువ్వు అనుకుంటే అప్పుడు ఏదైనా కానీ ఉపయోగం ఉంటుందా చెప్పు? అలా ఎప్పటికీ ఉండొద్దు అని చెప్తున్నాను. కాబట్టి నీ మంచి కోరే చెప్తున్నాను. భగవంతుడు మనకి ఇచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. నువ్వు కేవలం నీ బంధంలో మార్పును రావాలని అనుకుంటున్నావు కదా, నీ బంధంలో ఖచ్చితంగా మార్పు వచ్చి నువ్వు జీవితంలో ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ జీవితాన్ని సంతోషంగా అనుభవిస్తాడు. భగవంతుడు ఎప్పుడు కూడా మనకు మంచి అవకాశాలను ఇస్తూ ఉంటాడు. మనం వాటిని ఎలా ఉపయోగించుకుంటాం అనేది మన స్థితిగతులను బట్టి ఆధారపడి ఉంటుంది. భగవంతుడు నీకు ఇచ్చినటువంటి అభివృద్ధి, సమయం అపూర్వమైనటువంటి ఆ క్షణానికి అది నువ్వు పొందకపోవచ్చు, కానీ తోడుగా ఉంటుంది. ఆ సమయాన్ని అంతా కూడా నీ లక్ష్యం పైన దృష్టి పెడితే 10 మందికి ఆదర్శప్రాయుడిగా ఉంటాము. నిన్ను చూసి మరికొందరు వారి భవిష్యత్తుని నిర్ణయించుకుంటారు. కాబట్టి నేను శ్రద్ధగా ఆలకించి ఒక్కసారి నిన్ను నువ్వు జాగ్రత్తగా ఆలోచించుకొని నీతో నువ్వు మాట్లాడుకో. నిన్ను నువ్వే ప్రోత్సహించుకో. ఇది నువ్వు కష్టపడేటువంటి భవిష్యత్తుకి పునాది వేసే సమయం. ఆ సమయాన్ని నీకు అనుకూలంగా మార్చుకొని ఉన్నత స్థాయికి వెళ్తావు. లేదంటే తాత్కాలిక ఆనందాల కోసం సమయాన్ని వృధా చేసుకుంటూ నీ బంధాలను కూడా దూరం చేసుకుంటావో ఇక నీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. నీకు ఏది మంచి ఏది చెడు చేయాలని ఆ తేడా తెలుసుకొని నువ్వు జీవితంలో ఎంతో ఎదగాలని ఈ బాబా నీ నుండి కోరుకుంటున్నాడు. సహకారం ఎప్పుడు కూడా తోడుగా ఉంటుందని ఎన్నోసార్లు చెప్పాను. ఈ విషయాన్ని నువ్వు మాత్రం మర్చిపోతున్నావు. దీనివలన మీ బంధంలో కూడా లేనిపోని అవంతరాలు ఎదురవుతూ అనుమానాలకు దారితీస్తూ మీ ఇద్దరి మధ్య సఖ్యత కూడా ఉండకుండా దూరం పెరుగుతూ మీరు ఇరువురు కూడా ఎప్పుడూ తగలాడుకుంటూ ఉంటున్నారు. కాబట్టి జీవితంలో ఎప్పుడైనా సరే నువ్వు కోరుకున్నది నెరవేరడం లేదంటే దాని యందు నువ్వు ఇంకా ఎక్కువ శ్రద్ధ చూపించాలి. సమయాన్ని వృధా చేసుకుంటూ అది నాకు దక్కడం లేదని నిరాశ చూపవద్దు. దానికోసం నువ్వు ఎంతైతే శ్రమ చేయాలనుకుంటున్నావో అంతవరకు శ్రమ చేసి మిగతాదంతా కూడా ఆ భారమంతా భగవంతునిపై వెయ్యి. తప్పకుండా నీకు ఒకరోజు కాకపోయినా కొద్ది రోజుల తర్వాత అయినా సరే నీకు అందులో విజయం అనేది పొందుతావు. నువ్వు కోరుకున్నది నేను ఇవ్వడం మొదలు పెడితే నువ్వు ఈ పాటికి పూర్తిగా ఆపదలో చిక్కుకొని చాలా బాధలు అనుభవిస్తూ నన్ను కూడా మర్చిపోయావా? నీకు మంచి చేయడం అనేది నాకు తెలియదా చెప్పు? అందువల్ల నీకు మంచి కలిగించేది ఏదో కూడా నాకు మాత్రమే తెలుసు. కల్మషం లేనటువంటి నీకు ఎప్పుడు కూడా నువ్వు కోరుకున్న కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. నీ మనస్తత్వం అంటే నాకు చాలా ఇష్టం. కానీ కొన్ని విషయాల్లో నిన్ను నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు.
ఎప్పుడూ కూడా ఇతరులను నిందిస్తూ, ఆ నిందించిన తర్వాత వాళ్ళను అలా అనకుండా ఉండాల్సింది కదా అని నీకు నువ్వుగా చెప్పుకుంటూ నీ జీవితాన్ని వేదనాభరితంగా అనుభవిస్తున్నావు. నువ్వు ఎంతో ఛాయచక్యమైన మనిషివి, ఎంతో కూడా మంచి గుణవంతురాలివి, గుణవంతుడివి. నీ మనస్తత్వం నాకు ఎంతో ఇష్టం. కానీ కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎదుటి వారిని అర్థం చేసుకోలేక వారితో ఎప్పుడూ కూడా గొడవలు పడుతూ నేను నువ్వుగా తక్కువ చేసుకుంటున్నావు. నువ్వు నన్ను అడిగే ప్రతి కోరిక కూడా న్యాయమైనదే. నేను ఒప్పుకుంటాను. అన్నిటికంటే నువ్వు ఏది కోరుకున్నా మనసులో ఉన్నది ఉన్నట్లుగా చెప్తావు. నన్ను ఎంతగానో నమ్మినటువంటి నీకు అంతా మంచి జరిగేలా చూసుకోవడం నా బాధ్యత కదా. నా చేయి పట్టుకొని నాతో పాటుగా రా, నేను నీతో ఉన్నాను అనేటువంటి నమ్మకాన్ని కలిగి ఉండు. ఎవరి నుండి ఏది కూడా ఆశించవద్దు. ఏదైనా ఆపద వచ్చినా నేనున్నానని మాత్రం నువ్వు మర్చిపోవద్దు. నీవు నాపై ఎంతో నమ్మకాన్ని పెట్టుకున్నావు. నీవు నాపై ఎంత నమ్మకాన్ని పెట్టుకున్నామనేది నాకు ముఖ్యం. నీకు జరగబోయేటువంటి అద్భుతాలు కూడా నాకు ఎంతో ప్రీతికరమైనటువంటి రాబోయేటువంటి గురువారం రోజు నుండే వినాలనుకునేటువంటి గొప్ప శుభవార్త నువ్వు తప్పకుండా వినేలా నేను చేస్తాను. ఇది నా మాటగా చెప్తున్నాను. శ్రద్ధగా ఆలకించి సంతోషంగా ఉండు. అలాగే కొన్ని అనుమానాల వలన లేదా కొన్ని మనస్పర్ధల వలన దూరమైనటువంటి మీ బంధం మధ్య మంచి ప్రేమానురాగాలతో మరలా ప్రేమను చిగురించే విధంగా నీకు నువ్వుగా దాని గురించి అర్థం చేసుకొని మీలో ఉన్నటువంటి పొరపాటులను సరిదిద్దుకొని వారి ప్రేమను అర్థం చేసుకొని మునుపటి రోజుల్లా మీ జీవితాన్ని సంతోషంగా సాగిస్తారని నేను మీ నుండి కోరుకుంటున్నాను. ఇది నా మాటగా గుర్తుంచుకో అని బాబాగారైతే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. రాబోయే రోజుల్లో నీ పరిస్థితులన్నీ కూడా సక్రమంగా మెరుగవడం ప్రారంభమవుతాయి. ఒక్కొక్కరు కొంతమందిని చుట్టూ చేరడానికి వస్తారు. అటువంటి వారికి కాస్త జాగ్రత్తగా ఉండి గమనిస్తూ వారిలోనే మిత్రులు ఎవరు, అలాగే శత్రువులు ఎవరు అనే విధంగా నువ్వు గుర్తుపెట్టుకొని నీ జీవితాన్ని ఖచ్చితంగా సంతోషమయం చేసుకోవాలని నేను నా ఆశీస్సులు అందిస్తున్నాను. ఇప్పటి నుంచి నువ్వు అనుకున్న నీ బంధంలో ఒక గొప్ప మార్పును చూసి నువ్వు నీ జీవితాన్ని సంతోషంగా అనుభవిస్తావని నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయని తెలియపరుస్తున్నాను అని బాబాగారి మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మనకు తెలియపరిచారు కదండి. బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.